న్యాయం జరగలేదు. సాక్షాత్తు నిజాం నిర్మించిన హైకోర్టు భవనంలో ఇప్పటికీ తెలంగాణ న్యాయవాదుల పైన వివక్ష కొనసాగుతూ ఉంది. కిషన్ రెడ్డి గారు మహా గొప్పగా చెప్తారు, మురళీధర్ అనే ఒక జడ్జు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా లేడని, ఆయన మద్రాసు అయినా ఉన్నట్టున్నాడు, ఆయనకు ప్రమోషన్ వేయలేదు సుప్రీంకోర్టు జడ్జిగా, ఒరిస్సా నుంచి ఇంటికి పంపించేసిండు. అట్లనే ఎంతోమంది జడ్జిలకు వాళ్లకు అనుకూలంగా లేనప్పుడు ప్రభుత్వాలు వాళ్ళకు అన్యాయం చేస్తూ పోతూ ఉన్నాయి. మరి మోడీ గారి ప్రభుత్వంలో మురళీధర్ వ్యతిరేకంగా ఉన్నాడని చెప్పి ఆయనకు ప్రమోషన్ అయినప్పుడు ఈ మధ్యలో రిక్రూట్మెంట్ జరిగింది మన తెలంగాణ హైకోర్టులో. విశాఖపట్నం వాళ్ళు, నెల్లూరు వాళ్ళు అపాయింట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు నేషనల్ క్యాపిటల్ అయినటువంటి సుప్రీంకోర్టులో తెలంగాణ మూలాలు ఉన్న వ్యక్తి ఒకరు కూడా జడ్జిగా లేరు. ఒక ఆయన ఎవరో ఉన్నారు, కానీ నేను ఆయన ఒకటే గల్లీలో ఉంటుంటిమి, వాళ్ళ తండ్రి అడ్వకేట్ జనరల్ ఉండే ఆ ప్రాంతం ఆయన ఏదో ఈడ చదువుకున్నాడని చెప్పి తెలంగాణ ఆయనని లేబులేసి తెలంగాణ ఆయన సుప్రీంకోర్టు జడ్జి ఉన్నాడని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా కిషన్ రెడ్డి వాయిస్ ఎత్తాడు, బండి సంజయ్ వాయిస్ ఎత్తాడు, వాళ్ళ పార్టీ ఉంది. కానీ మళ్ళీ వీనికి ఏమైంది? మావోనికి మందు తాగి ఫామ్ హౌస్లో ఎర్రవల్లిలో కూర్చుంటాడు. మరి ఈయనకేమైంది రేవంత్ రెడ్డికి? హైకోర్టు జడ్జిల్లో ఎక్కువ శాతం ఆంధ్ర మూలాలలో వాళ్ళని అపాయింట్ చేస్తూ ఉన్నారు. ఈనాడు హైకోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఇంతకుముందు నర్సాపూర్ మెదక్ డిస్టిక్ ఆయన ఉండే, ఇప్పుడు గుంటూరు ఆయననే హైకోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్, డీజీపీ ర్యాంకు పోస్తుంది. ఆయన మాకేం న్యాయం చేయగలుగుతాడు? అట్లాగే ఏ పోస్ట్ వెళ్ళినా హైకోర్టులో లోపల లోపల ఫిలప్ చేస్తారు, పరీక్ష ఉండదు, మార్కులు చూడరు, ఏం సీనియారిటీ చూడరు, ఏం చూడరు, కులం చూడరు, మతం చూడరు, రిజర్వేషన్ చూడరు. హైకోర్టు జడ్జిల అపాయింట్మెంటుకు ఆ ఉద్యోగాలకు రిజర్వేషన్ లేదు రాజ్యాంగంలో అని చెప్తారు. ఇట్లా చేసి ఇప్పుడు కూడా అన్యాయం అవుతుంది. దాని గురించి కిషన్ రెడ్డి మాట్లాడాలి. మరి మీరు ఢిల్లీలోనేమో మురళీధర్ అనే జడ్జి విషయంలో ఆయన మాకు వ్యతిరేకంగా ఉన్నాడు, వానికి ప్రమోషన్ అయినా మరి ఇప్పుడు ఆంధ్రలో ఎట్లా రిక్రూట్మెంట్ చేస్తుండ్రు తెలంగాణ హైకోర్టులో? ఇది నేను ప్రశ్నిస్తున్నా. నేను 95, 96 నుంచి ప్రశ్నిస్తూ ఉన్నా, ఇప్పుడు కూడా ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకు ప్రశ్నిస్తున్నా అంటే మాకు అన్యాయం అవుతుందో కనబడుతుంది. నెల్లూరు వాళ్ళు, విశాఖపట్నం వాళ్ళు ఇప్పుడు కూడా జడ్జిగా అపాయింట్ అవుతుర్రు, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా. గుంటూరు వాళ్ళు తెలుసుకోవచ్చు, న్యూస్ పేపర్లోనే వస్తుంది గుంటూరులో పుట్టిండ్రు వీళ్ళు అని చెప్పి, న్యూస్ పేపర్లోనే వస్తుంది నెల్లూరులో పుట్టిండ్రు వీళ్ళు అని, విశాఖపట్నంలో పుట్టి. వాళ్ళు ఎట్లా పనిచేస్తారు? వాళ్ళని ఒకవేళ మీకు ప్రేమ ఉంటే అపాయింట్మెంట్ చేసుకోండి.
అక్కడ వేసుకోండి, బెంగళూరులో వేసుకోండి, అక్కడ పక్కకే రాష్ట్రం ఉంది కదా మద్రాసులో వేసుకోండి, ఇక్కడ ఒరిస్సాలో వేసుకోండి, ఛత్తీస్గఢ్లో వేసుకోండి, మహారాష్ట్రలో పెట్టుకోండి. మా దగ్గర ఎందుకు పెడతారు భయ్? మీరు 75 ఏళ్ళ నుంచి మాకు వచ్చే ఉద్యోగాలన్నీ ఎత్తుకపోతున్నారు, మాకు అన్యాయం చేస్తున్నారని మేము మొత్తుకుంటే ఎన్నో ఏండ్లు, ఇంకా వాళ్ళనే అపాయింట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో పార్లమెంట్ మెంబర్ల దగ్గర నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే కంటెంప్ట్ కాదు, ఏం కాదు, రాజ్యసభ మెంబర్లు మాట్లాడవచ్చు, రాజ్యసభ మెంబర్లు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవచ్చు. రాజ్యసభ మెంబర్లకు పూర్తి హక్కులు ఉన్నాయి. ఇంతకుముందు జడ్జిలు అవకతవకలు చేసినప్పుడు ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ రాజ్యసభలో ఇనిషియేట్ చేసిన సంఘటనలు ఉన్నాయి. ఇట్లా వీళ్ళ రిక్రూట్మెంట్లో తెలంగాణ వాళ్ళకి అన్యాయం చేసి ఆంధ్ర వాళ్ళని అపాయింట్మెంట్ చేసినారని పోదాం మనం. అవసరమైతే రాజ్యసభ మెంబర్లతో ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేపిద్దాం. సివి నాగార్జున రెడ్డి అని ఒక జడ్జి అవకతవకలకు పాల్పడితే ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేసినారు. ఇప్పుడు ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు పడిన కొత్తలోనే వెంకయ్య నాయుడు, మా అప్పుడున్న chief justice NV Ramana, Chandrababu Naidu గారు, వీళ్ళు ముగ్గురు నాయుడులు కలిసి భద్రాచలం దగ్గర ఉన్న 7 మండలాలను ఎత్తుకుపోయినప్పుడు మనం ఏం మాట్లాడలేకపోయినాం. ఇక్కడ ఏనుగుల మీద ఎక్కి, గుర్రాల మీద ఎక్కి, ఒంటెల మీద ఎక్కి అది సంబరాలు చేసుకుంటూ కూర్చున్నాం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మిగతా డిపార్ట్మెంట్ల గురించి మిత్రులు మాట్లాడతారు. నేను ఒక ప్రాక్టీసింగ్ లాయర్గా నేను న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, యాక్చువల్గా న్యాయ వ్యవస్థలో